80 లక్షల జనాభా కలిగిన 17 లోక్సభ స్థానాల్లో 3 SC రిజర్వ్ స్థానాల్లో ఒక్క స్థానం కూడా కాంగ్రెస్ పార్టీకి కేటాయించకపోవడం సిగ్గుచేటని ఎంఆర్పీఎస్ మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్డేపల్లి శివకుమార్ మాదిగ అన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గంలోని జవహర్ నగర్ లో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి ఈటెల రాజేందర్ మద్దతుగా ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి నగునూరి ప్రభాకర్ మాదిగ ఆధ్వర్యంలో చెన్నాపూర్ పాత బస్తీలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. గడప గడపకు తిరుగుతూ భారతీయ జనతా పార్టీకి అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజారిటీతో ఈటల రాజేందర్ ని గెలిపించాలని కాలనీ వాసుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు నగునూరు యాదయ్య మాదిగ, 22 డివిజన్ మాజీ అధ్యక్షులు నగునూరు శ్రీను మాదిగ, ప్రధాన కార్యదర్శి మంద నర్సింగ్ మాదిగ, అధికార ప్రతినిధి నగునూరి ప్రవీణ్ మాదిగ, ఉపాధ్యక్షులు ఒంగోలు ప్రకాష్ మాదిగ, కోశాధికారి గడ్డమీది సూరి మాదిగ తదితరులు పాల్గొన్నారు.
17 లోక్సభ స్థానాలకు గాను 3 SC రిజర్వ్డ్ స్థానాలు ఉంటే మూడింటిలో ఒక్కటి కూడా ఎస్సీలో ఉండబడే మెజారిటీ కులం మాదిగ కులం. 80 లక్షల మంది ఉన్న మాదిగలకు కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ ఎన్నికల్లో 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ ఎంఆర్పిఎస్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాదు, కాంగ్రెసు మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కు కోల్పోయిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, మరి భారతీయ జనతా పార్టీ ఒక బీసీకి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే మరి ఒక మినీ ఇండియాగా మనం చెప్పుకుంటాం కాబట్టి ఈ మినీ ఇండియాలో మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇక్కడికి వచ్చేసి ఆయా రాష్ట్రాల నుండి కూడా విచ్చేసి ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకొని బతుకుదెరువు కోసం వచ్చి నివసిస్తున్నటువంటి ప్రాంతం మల్కాజ్గిరి పార్లమెంటు ప్రాంతం. ఈ యొక్క ప్రాంతంలో మరి సమస్యల వలయం, సమస్యల పుట్టగా ఉన్నటువంటి మల్కాజ్గిరిలో మరి ఒక బీసీ బిడ్డను మనము ఎన్నుకున్నట్లయితే మరి మనకు మన సమాజానికి సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా మనకు పెద్దపీట కల్పించి మరి అందరినీ కూడా న్యాయం జరిగే విధంగా చేస్తాడని చెప్పేసి మరి ఈటల రాజేందర్ గారిని ఎంఆర్పిఎస్ మేడ్చల్ జిల్లా కమిటీ పక్షాన బలపరుస్తూ మరి వారికే ఈ యొక్క మద్దతును కూడగడుతూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి బాటలో మరిన్ని మరిన్ని బస్తీల్లో ఇంటింటి ప్రచారం కార్యక్రమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. వడ్డేపల్లి శివకుమార్ మాదిగ, ఎంఆర్పిఎస్ మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.